హాయ్ అండి, ఎగ్గు ములంకాయ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. ఒక ఆనియన్, మూడు టమాటాలు, కొత్తిమీర, పుదీనా, అల్లం, వెల్లుల్లిపాయి, కొద్దిగా పచ్చిమిర్చిలు రెండు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొద్దిగా మినపప్పు, శనగపప్పు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలి. స్టవ్ బంద్ చేశాక ఈ మిక్సీ పట్టుకున్నదంతా కూడా వేసేసుకోవాలి, లేదంటే ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఆవాలు, జీలకర్ర వేసి పసుపు వేసిన తర్వాత స్టవ్ బంద్ చేసేయాలి. మళ్ళీ ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా వేసిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందే మనం ములంకాయలు, ఎగ్స్ ఉడికించి సైడ్కి పెట్టుకోవాలి సపరేట్ సపరేట్గా. కొద్దిగా రాలుప్పు వేసుకున్నాను. చింతపండు పేస్ట్ అండి, అది చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చిమిర్చి రెండే వేసుకున్నాను కాబట్టి కొద్దిగా కారం వేసుకున్నాను అంతే. ఇంక ఎటువంటి మసాలాలు దీనికి అవసరం లేదు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ వండుకొని తింటారు, అంత టేస్ట్ అనిపించింది. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చింది. కొద్దిగా ఇంగ వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ములంకాయలు, ఎగ్స్ ఎగ్స్ కొంచెం ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. ఆ మసాలా గ్రేవీ అంతా కూడా ఎగ్స్లోకి వెళ్ళి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మిక్సీ గిన్నె కడుక్కొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేశాను. చాలా బాగుంది. మా ఇంట్లో పులుపు కాస్త ఎక్కువగానే తింటారు, అందుకనే ఆ టమాటా కాకుండా కాస్త చింతపండు పేస్టు వేసాను. చాలా బాగుందండి టేస్టు. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ వండుకొని తింటారు, అంత టేస్ట్గా అనిపించింది. ఇప్పుడు కొత్తిమీర కానీ మనము ఒకవేళ కరివేపాకు కానీ వేసినాం అనుకోండి, పిల్లలు ఏరేసి తీసి పడేస్తారు. ఇలా పేస్ట్ చేసి చేసాను అనుకోండి, చక్కగా తినేస్తారు. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. అన్నం వేడిగుంది, కూర వేడిగుంది. నాకు వేడి వేడి తినడం చాలా కష్టం, ఏదో టేస్ట్ కోసం వేసుకున్నాను. చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి. ఓకేనా, బాయ్ అండి.